అండి అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ ముల్లంగి మునక్కాయ సాంబార్ అండి. మీరు వెజిటేబుల్ ఏవైనా వేసుకోవచ్చు, కానీ నేను ముల్లంగి వేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ కాంబినేషన్లో. ముందుగా మున ముల్లంగిని అంతా పీల్ తీసేసి, మునక్కాయలు ముంగ ముల్లంగి రెండు పీల్ తీసేసి తర్వాత వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకున్న తర్వాత మనము ముక్కలు ఎలాంటి సైజులో కావాలంటే అలాంటి సైజులో కట్ చేసి పెట్టేసేసుకోవాలి. ఫస్ట్ వాష్ చేసేసుకున్న తర్వాతే కట్ చేసేసుకోండి. తర్వాత దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి అంటారు కదండి, కట్ చేసినాక వాష్ చేసేసుకుంటే. తర్వాత చింతపండు ఒక మీరు సాంబార్ని బట్టి వేయాలండి. నేను ఒక నలుగురికి చేస్తున్నాను కాబట్టి ఒక ఆమ్లా అంటే ఉసిరికాయ సైజ్ అంత వేసాను. కొంచెం పులుపు కావాలి అనుకునే వాళ్ళకి కొంచెం లెమన్ సైజ్ అంత వేసుకోండి. తర్వాత ఈ నేను సాంబార్ ఉల్లిపాయలు వాడానండి, చాలా బాగుంటుంది వేస్తే. చిన్న చిన్న ఉల్లిపాయలన్నీ ఒలుచుకొనేసి పెట్టుకున్నాను. తర్వాత నేను ఒక కప్పు చిన్న కప్పుతో సాంబార్కి ఒక నలుగురికి చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న కప్పు కందిపప్పు వేసేసి కుక్కర్లో బాగా వాష్ చేసేసుకున్న తర్వాత మనము కొంచెం లిక్విడ్గా అయ్యేంత వాటర్ వేసేసుకున్నాను. వేసేసుకొని అందులో ఒక్క టమాటో, కాస్త పసుపు వేసి ఒక స్పూన్ నూనె వేయండి. అది పొంగకుండా వే ఉంటుందండి. తర్వాత కుక్కర్లో అది కొంచెం పప్పు ఉడికేదాకా మనం కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. తర్వాత చింతపండు వాటర్ వేసి నానబెట్టేసేసుకోండి. తర్వాత మనము సాంబార్కని ఒక గిన్నె పెట్టేసేసుకోవాలండి స్టవ్ పైన. పెట్టేసుకున్న తర్వాత అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసేసి ఎండుమిర్చి వేసేసుకోండి. తర్వాత పచ్చి కరివేపాకు వేసేసుకొని మనము ఒలుచుకున్న ఉల్లి ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, సాంబార్ ఉల్లిపాయలు వేసేసుకోండి. మీతో లేదు ఈ ఉల్లిపాయలు అంటే నార్మల్ ఉల్లిపాయలైనా పొడవు కట్ చేసేసి వేసేసుకోండి. వేసేసుకొని సాంబార్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది ఇంగువ. ఇంగువ కాస్త వేసేసుకోండి. ఇంగువ వేస్తేనే సాంబార్కి మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొంచెం ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ముల్లంగి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముల్లంగి మునక్కాయలు వేసేసానండి. వెజిటేబుల్స్ మీరు ఎన్ని వెజిటేబుల్స్ మీరు వేసుకుంటారో అవన్నీ వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఫ్రై చేయాలండి. కొంచెం ఆయిల్ ఫ్రై అయితే సాంబారు పచ్చివాసన లేకుండా బాగుంటుందని అలా వేయించుతానండి. తర్వాత కాస్త పసుపు ఉప్పు వేసేసి బాగా కొంచెం కలిపి వేసేసి ఒక మూత పెట్టేశారంటే సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ముల్లంగి ఇందులోనే ఉడికిపోతుందండి, సగం ఫ్రై అయిపోతుంది. తర్వాత మనము రెండు టమాటో ఒక టమాటో ఆల్రెడీ పప్పులో వేసాను కదండి, ఇక్కడ చిన్న టమాటాలు ఇంకో రెండు వేసాను చిన్న కట్ చేసేసి. అందుకే నేను చింతపండు తక్కువ వేసుకుంటానండి, టమాటాలు ఎక్కువ వేసుకొని వేసి మూత పెట్టేశారంటే ఉడికిపోతుందండి అది. తర్వాత ఒక్క స్పూన్ కారము, తర్వాత సాంబార్ పౌడర్ అండి. నేను ఇన్స్టెంట్ సాంబార్ పొడి వాడాను, బయట కొన్నదండి అది. ఒక రెండు స్పూన్లు వేసేసుకోవాలి, ఫుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసేసి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక తర్వాత మనము చింతపండు అంత బాగా పిసుక్కొని వేసేసుకోవాలండి. ఆ పల్పంతా వేసేసుకొని కొంచెం ఉడికాక చింతపండు అప్పుడు మనం పప్పు ఉడికిన పప్పుతో వేసేసుకొని కొంచెం ఎనుపుకొని వేసుకోండి. కొంచెం మనము ఇంకా లిక్విడ్గా కావాలి అనుకుంటే మనం సాంబార్ పొడి వేస్తే ఆల్రెడీ థిక్నెస్ వస్తుందండి. కొంచెం వాటర్ కూడా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని తర్వాత చివరిలో కొత్తిమీర వేసుకొని దించుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రకారంగా చేసుకుంటే అండి, రైస్ లేక కానీ ఏమిటి లేకన్నా కానీ బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, కరెక్ట్ క్వాంటిటీ మనం వాటర్ వేసేదాన్ని బట్టి ఉంటుంది. మనం ఈ మాదిరిగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.